Welcome to Warangal Darshan. ఎక్కడ చూసినా, ఏ ఛానల్లో చూసినా చిలుకూరు బాలాజీ వ్యవహారమే. ఈ చిలుకూరు బాలాజీ గురించి తెలుసుకోవటానికి మనకు బ్రాహ్మణ సంఘ అధ్యక్షులు, బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అధ్యక్షులు జగన్మోహన్ శర్మ గారు వచ్చారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
చెప్పండి, బాలాజీ చిలుకూరు బాలాజీ టెంపుల్లో ఇంత దారుణంగా జరిగింది, దాని మీద మీ అభిప్రాయం?
ఈ చిలుకూరు బాలాజీ ఈ యొక్క దేవాలయంలో అర్చకునిపై జరిగినటువంటి దాడికి అయితే తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య తరపున మేము రాష్ట్ర వ్యాప్తంగా ఖండించడం జరుగుతుంది. ఆ వ్యక్తి ఎవరైతే వెంకటరెడ్డి అనే వ్యక్తి ఉన్నారో వారు రామరాజ్యం స్థాపించాలి అని ఒక ఉద్దేశపూర్వకంగానో ఉద్దేశంతోనో వచ్చి మరి రంగరాజన్ గారిని ఇష్టం వచ్చినట్టు మరి దురుసుగా ప్రవర్తించడం జరిగింది. అసలు వారి కుటుంబ నేపథ్యము ప్రొఫెసర్ సౌందర్యరాజన్ గారు, వారి నాన్నగారు యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ రిజిస్టర్. వారు దేవాలయాల గురించి అనేకమైన చట్టాల గురించి అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తాను కొట్లాడి ఎన్నో ధూపదీప నైవేద్యాలకు, అదేవిధంగా ఎన్నో దేవాలయాలకు భద్రత కల్పించినటువంటి మహోన్నతమైన వ్యక్తి సౌందర్యరాజన్ గారు. అంతేకాకుండా వారు ఏజ్లో పెద్ద, తొంభై తొంభై రెండేళ్ల వయస్సు అయింది. వారి కొడుకు ఆ చిలుకూరి బా బాలాజీ దేవాలయంలో వారు అర్చకత్వం చేస్తూ ఆ దేవాలయ రూపకల్పనలో భాగంగా కూడా దాని అభివృద్ధి భాగంలో కూడా ఉంటూ నిరంతరం ఆ భగవత్ సేవ కూడా చేసుకుంటూ ఎన్నో దేవాలయాల గురించి వారు కూడా ఒక ప్రొఫెసరే. వారు కూడా వారి ఉద్యోగాన్ని వదులుకొని కూడా దేవాలయ సేవలో ఉన్నారు. అటువంటి మీరు ఏ దేవాలయం అయినా చూడండి, ఉండీలు ఉన్నాయి, కానీ ఆ దేవాలయంలో ఉండీలు లేదు. ఉండీలు తీసుకొని పోయి బయట పడేసిండ్రు, మాకు ఒక్క రూపాయి ఇయ్యద్దు. ముఖ్యమంత్రి వచ్చినా, ప్రధానమంత్రి వచ్చినా, ఎమ్మెల్యే వచ్చినా, నార్మల్ భక్తుడు వచ్చినా అందరు లైన్లో రావాలి, ఆ యొక్క భక్తుని దర్శనం, దేవుణ్ణి దర్శనం చేసుకోవాలి. అందరు భక్తుల లాగానే ఆ ఎంత విఐపి అయినా ఉండాలి అనే నిబంధనతోని ఒక కట్టుదిట్టమైన పద్ధతిగా కూడా మరి రంగరాజన్ గారు కానీ వారి నాన్నగారు సౌందర్యరాజన్ గారు కానీ మరి నిర్వహిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి కొంత అల్లరి మూకులు మరి దీన్ని దుష్ప్రచారం చేయడానికి, మన హిందూయిజాన్ని దెబ్బతీయడానికి, హిందూ నైజంలో ఇట్లాంటి వాళ్ళు ఉండడం వలన ఇంకా హిందూయిజం ఇట్లా అవుతుందని కొంతమంది మూకలు, అదే కాకుండా రామరాజ్యం స్థాపించాలని మరి ఒక బ్యాచ్ వచ్చి మరి చేయడం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. గొప్ప వ్యక్తులను కనుక ఎవరన్నా ఏమన్నా అంటున్నట్టయితే మంచి వాళ్ళను వదులుకోము, ఎంత దూరమైనా మేము బ్రాహ్మణ సంఘాలు కదులుతాం. నిన్న చూడడం జరిగింది అన్ని ఛానళ్ళ. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా మేము భద్రత కల్పిస్తాం, మీరు టెన్షన్ పడకండి, మేము మాట్లాడతామని ఫోన్లో చేయడం జరిగింది. పెద్దలు మరి మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు కూడా వెళ్ళడం జరిగింది. మరి ప్రతిపక్ష నాయకులు కేటీఆర్ గారు కూడా నిన్న వెళ్ళడం జరిగింది. మరి ఎంతో మంది సంఘ నాయకులు, అదేవిధంగా హిందూ ధర్మ నాయకులు అందరు కూడా వెళ్ళి వారిని పరామర్శించడం జరిగింది. ఈ అందరికీ కూడా ఒకటే చెప్తున్నా, రాబోయే రోజుల్లో ఇట్లాంటి దుష్ప్రచారాలకు కనుక లోనైనట్టయితే ఎంతకైనా మేము కూడా సై, మేము కూడా రెడీ అని కూడా తెలియజేస్తున్నాం.
గవర్నమెంట్ కూడా స్పందించింది, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ అటు ఇద్దరు సెంట్రల్ మినిస్టర్లు స్పందించారు. సీఎం ఫోన్లో మాట్లాడాడు, సి ఎండోమెంట్ మినిస్టర్ సురేఖ గారు కూడా పోయినారు, ఈయన శ్రీధర్ బాబు కూడా పోయినారు, అందరు పోయినారు, అందరూ అందిస్తున్నారు. నువ్వు సెక్యూరిటీ కూడా ఇస్తా అంటున్నారు. అట్లా మా మీరేమన్నా ఇది చేసి ప్రతి టెంపుల్ కూడా ఏమన్నా సెక్యూరిటీ అరేంజ్ చేస్తారు?
పడుతున్నా. ఇప్పుడు డిమాండ్ ఏం చేస్తున్నాం అంటే, ఈ రామరాజ్యం రామరాజ్యం అని ఎవరైతే వెంకటరాఘవరెడ్డి గారు లొల్లి పెడుతున్నారో వారికి నేను ఒక డిమాండ్ చేస్తున్నా. కొన్ని వేల ఎకరాల భూములు అన్యాక్రాంతమైనవి, దాని మీద నీ రామరాజ్యం ప్రతాపం చూపించండి, ఆ భూములను వెనుకకు తీసుకోండి, ఆ భూములను ఆ దేవాలయానికి చెందేటట్టు చేయండి. ఒక దేవ హిందూ ధర్మాన్ని నిలబెట్టే బ్రాహ్మణ్ణో లేకపోతే హిందూ ధర్మాన్ని నిలబెట్టే అర్చకున్నో ఇట్లా దూషణ చేయడం కరెక్ట్ కాదు. వారి టీం సభ్యులు దరిదాపులో మేము చాలా టీవీ ఛానళ్లలో కూడా చూడడం జరిగింది, మరి సోషల్ మీడియాలో కూడా చూడడం జరిగింది. ఓ ఇరవై మంది ఒక జులూస్ లాగా నల్ల బట్టలు వేసుకొని కాషాయ కండువలు వేసుకొని వచ్చి మరి వాళ్ళు అట్లా ఎక్కడో మన ఆంధ్రప్రదేశ్లోని ఉత్తర ఆ ఉత్తరాంధ్ర వాళ్ళు ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. మనకు ప్రదేశం ముఖ్యం కాదు, మానవ నైజం ముఖ్యం. మానవులందరం ఒకటే. ఎక్కడైనా కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు భారతదేశమే ఒక పుణ్యభూమి, ఒక సనాతనమైన భూమి. ఈ సనాతన భూమిలో మరి ఇట్లాంటి దుశ్చర్యలకు పాల్పడితే వీరి వెనుక ఏదో వ్యక్తులుండి నడిపిస్తున్నారు అనుకుంటున్నాం. అది గమనించవలసిందిగా కోరుతున్నాం. కాకపోతే ముఖ్యమంత్రులు కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి అయినా రాష్ట్ర మంత్రులైనా మేము అందరికి ఒక డిమాండ్ ఏం చేస్తున్నాం అంటే, ఎన్నో పెద్ద పెద్ద దేవాలయాలు ఉన్నాయి. ఇటు యాదగిరి గుట్ట ఉన్నది, అటు భద్రాచలం ఉన్నది, అటు ధర్మపురి ఉన్నది, అటు వేములవాడ ఉన్నది, వరంగల్ భద్రకాళి ఉంది, కురవి వీరభద్రస్వామి ఉంది, అదేవిధంగా కొమరవెల్లి దేవస్థానం ఉన్నది. ఇటువంటి పెద్ద దేవాలయాలకు కూడా భద్రత కల్పించే విధంగా కూడా ఒక ప్రత్యేక చట్టం తీసుకురావాలి. ఆ చట్టం కనుక తీసుకొచ్చినట్టయితే ఆ చట్ట పరిధిలో వాళ్ళు పనిచేసే అవకాశం ఉంటది. ఎప్పుడైతే ఓ అట్రాసిటీ గురించో చట్టం తెచ్చిందో, ఈ ఉద్యోగ భద్రత గురించి ఎట్లయితే కొంతమంది ఏది విధ్వంసాలకు గురిపడుతున్నారో, వారి వారి ఉద్యోగ భద్రత ఎట్లా కోరుకుంటున్నారో అర్చకుల భద్రత గురించి కూడా ఒక కొత్త చట్టం తీసుకురావాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈ మధ్య చాలా టెంపుల్లో కూడా ఆ ఉండీలు తీసుకుపోవటం, దొంగతనాలు జరగటం, దోపిడీలు జరగటం కూడా చాలా జరుగుతున్నది. ఆ సెక్యూరిటీ ఉంటే, ఇప్పుడు మీకు ధూపదీపాలు ఇస్తున్నారు కాబట్టి అట్నే సెక్యూరిటీ కూడా ఉంటే కొంచెం బాగుంటుంది అనేది మీ ఉద్దేశం.
నేను ప్రభుత్వాన్ని ఒకటి కోరదలుచుకున్నా, ప్రతి దేవాలయాల్లో ఉన్నటువంటి అది స్వయం ప్రతిపత్తి సంస్థ, అసలు గవర్నమెంట్కు సంబంధం లేదు. ఏవైతే బాగా డబ్బులు వచ్చే దేవాలయాలు ఉన్నాయో వాటిని మాత్రం ప్రభుత్వ ఆధీనంలో తీసుకుంటున్నారు. మామూలు దేవాలయంలో ఉన్నటువంటి అర్చక పరిస్థితి, దేవాలయ పరిస్థితి, దేవుని పరిస్థితి చాలా ఘోరమైన స్థితిలో కూడా ఉన్నాయి. ఆ ఒక్కొక్క గుడికి పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ఐదేళ్ళు, ఆరేళ్ళు సున్నా జాతులు లేని పరిస్థితులు కూడా ఉన్నాయి. ధూపదీపాన్ని కూడా నోచుకోలేని దేవాలయాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా గవర్నమెంట్ ఏదైతే ఉన్న దేవాలయాలనే కాదు, లేని దేవాలయాన్ని కూడా ఆ విధంగా చూసే విధంగా కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి దేవాలయ ప్రాంగణంలో ఒక సెక్యూరిటీ గార్డును లేదా డిపార్ట్మెంట్ ఎండోమెంట్ కు సంబంధించినటువంటి ఒక అధికారులను నియమించాలి, కెమెరాలు పెట్టియాలి, భద్రత కల్పించాలి. కల్పించి ఎంతసేపు ఆదాయం వచ్చే దేవాలయాలను పట్టించుకుంటారని కానీ ఆదాయం రాని దేవాలయాలను కూడా పట్టించుకునే విధంగా కూడా మరి ఎండోమెంట్ శాఖ కానీ, అదేవిధంగా దేవాదాయ శాఖ కానీ, ధర్మాదాయ శాఖ కానీ, మరి ముఖ్యమంత్రి గారు కానీ దాని మీద చొరవ తీసుకోవాలని మేము బ్రాహ్మణ సంఘాల ద్వారా వారిని కోరుకుంటున్నాం.
రంగరాజన్ గారికి సపోర్టివ్గా మీరు మీ బ్రాహ్మణ సంఘం తరఫున మీరు అధ్యక్షులు కాబట్టి మీరు అందరితోని ఒకసారి అక్కడ పోయి ఆయనకి ఏమన్నా మారల్ సపోర్ట్ ఇవ్వడానికి ఏమన్నా తయారవుతున్నారా?
మంచి ప్రశ్న వేసిందండి. గతంలో కూడా సాయిబాబా దేవాలయంలో మరి వరంగల్ జిల్లాలో పోచమ్మ మైదానంలో ఒక అర్చకుని మీద దుండగుల దాడి చేయడం జరిగింది. దాన్ని అప్పుడు తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య భుజస్కంధాల మీద వేసుకొని హైదరాబాద్ నుంచి శవాన్ని కూడా తీసుకొని వచ్చి సంవత్సరీకం వరకు, పన్నెండో రోజు కాదు, దినాల వరకు కాదు, సంవత్సరీకం వరకు కూడా వారికి అన్ని రకాలుగా మరి ఆర్థికంగా, సామాజికంగా మా సొంత మా సంఘ నాయకులు అందరూ కూడా కలిసి ఎన్నో బ్రాహ్మణ కుటుంబాలు, బ్రాహ్మణ సంఘ నాయకులు కూడా వచ్చి పరామర్శించి వారికి చేసినటువంటి హితోధికంగా హెల్ప్ చేయడం జరిగింది. అంటే తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య మాటలు చెప్పుడు కాదు, చేతలు చేసి చూపెడతామనే నిదర్శనంతో ఎప్పుడైతే రంగరాజన్ గారికి ఇట్లా అయిందని తెలిసిన తక్షణమే మేము ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా మా యొక్క వాయిస్లు వినిపించడం జరిగింది. ఎఫ్బి ఫేస్బుక్ల ద్వారా కూడా మా వాయిస్లు వినిపించడం జరిగింది. మా స్టేట్మెంట్ చెప్పడం జరిగింది. మా యొక్క సంఘ నాయకులు మరి పాత పది జిల్లాలు, కొత్త ముప్పై మూడు జిల్లాల నుంచి నాయకులు అందరూ కూడా రంగరాజన్ గారి దగ్గరికి వెళ్ళి పరామర్శించడం జరిగింది. నేను లేను, నిన్ననే రాత్రి బెంగళూరు నుంచి వచ్చాను. నేను కూడా రేపు ఎల్లుండి వెళ్తున్నాను మార్నింగ్. వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బ్రాహ్మణ సంఘ నాయకులందరికీ కూడా ఒక పిలుపునియడం జరిగింది.
టిబిఎస్ఎస్ తరఫున మీరందరు రాండి, రంగరాజన్ గారికి మనం ఉన్నాం అనే మనోధైర్యాన్ని కూడా కల్పిద్దాం, మరి వారు ఎంబడి ఉందామని కూడా చెప్పడం జరిగింది. ఒక్క రంగరాజన్ గారికే కాదు, ఎప్పుడు కానీ ఏ ఒక్క బ్రాహ్మణనే కాదు, హిందూ సంస్కృతి, హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని ఎవరు మట్టుబెట్టినా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య వారు తోడుంటుందని కూడా తెలియజేస్తున్నాను. నమస్కారం.
Thank you sir, thank you very much మా స్టూడియోకి వచ్చినందుకు, మీరు ఇంత సపోర్ట్ ఇచ్చినందుకు thank you very much.
Thank you. నమస్తే.